అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
కొన్ని కాంబినేషన్లు చాలా బెస్ట్ అనిపిస్తాయండి. వాటిని వేరే వాటితో తినలేము, ఊహించలేము. అలాంటిదే మన పెసరట్టు అల్లం చట్నీ. పెసరట్టు ఉంది అంటే ఖచ్చితంగా అల్లం చట్నీయే ఉండాలి. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన పెసరట్టుని దాని కాంబినేషన్లో అల్లం చట్నీని రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలో ఒక లోటా పెసల్ని, టీ గ్లాసు రైస్ని వేసుకుని రెండుసార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. పెసలు నానబెట్టేటప్పుడు ఇందులో కొంచెం రైస్ని యాడ్ చేసుకుని నానబెట్టుకుంటే పెసరట్లు మనకి క్రిస్పీగా వస్తాయండి. వీటిని రెండు మూడు గంటలు నానబెడితే సరిపోతుంది. మీకు వీలుంటే ఓవర్ నైట్ నానబెట్టుకోవచ్చండి. ఇలా బాగా నానిన పెసల్ని గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకుందాం. పప్పును గ్రైండ్ చేసేటప్పుడే ఇందులో రెండు పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్కని కట్ చేసుకుని వేసి గ్రైండర్ చేసుకుందాం. అల్లం పచ్చడిని రెడీ చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును వేసి వేయించుకోవాలి. పప్పు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల మినపగుళ్ళని, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇవేమీ మాడకుండా దోరగా వేయించుకోవాలండి. మనం వేసుకున్న పప్పులన్నీ వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఒక పది ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకున్న ఎండుమిర్చి మాడిపోకుండా చూసుకోవాలండి. ఎండుమిర్చి కానీ మాడిపోతే మనకి చట్నీ కలర్ మారిపోతుంది. ఇలా వేగిన వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలి. అల్లం ముక్కలు వేగుతున్నప్పుడు ఇందులో కట్ చేసుకున్న నాలుగు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా వేసి ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా చింతపండుని ఆయిల్లో వేయించుకోవడం వల్ల మనకు పచ్చడి నాలుగైదు రోజులైనా పాడవకుండా ఉంటుందండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు వాటిని వేసుకుని పొడి చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మనం వేయించుకున్న అల్లం, వెల్లుల్లి, చింతపండును కూడా వేసుకోవాలి. ఇందులో త్రీ టేబుల్ స్పూన్ల బెల్లాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టేటప్పుడు మీరు హాట్ వాటర్ని వేసుకుంటే ఖచ్చితంగా ఐదు రోజుల వరకు పచ్చడి పాడవకుండా ఉంటుందండి. పచ్చడికి పోపుని సిద్ధం చేసుకుని పోపును వేసుకుందాం. అల్లం చట్నీ రెడీ అయిపోయిందండి. పెసరట్లు వేసుకుందాం. రుబ్బుకున్న పెసరపిండిలో హాఫ్ టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పెసరట్టు వేసుకోవడానికి వీలుగా వచ్చేలాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. పిండిని మిక్సీలో కానీ రుబ్బుకుంటే ఇందులో కొద్దిగా వంట సోడాని యాడ్ చేసుకుని పెసరట్లు వేసుకుంటే బాగుంటుందండి. చిన్న బౌల్లో కట్ చేసుకున్న ఆనియన్స్ని, కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని, ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పెసరట్టుపై వేయడానికి ముందుగా ఇవన్నీ కలిపి పెట్టుకుంటే బాగుంటుందండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్తో రబ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్తో రబ్ చేయడం వల్ల మన పెసరట్టు ఎంత పలచగా వేసినా అతుక్కోకుండా చాలా బాగా వస్తుందండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటెన్నర పిండి తీసుకుని పెసరట్లను వేసుకోవాలి. ఇప్పుడు అట్టు పైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్రని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. పెసరట్టుని కాల్చేటప్పుడు ఆయిల్ని ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. పెసరట్టుని కాల్చేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కాల్చుకోవాలండి. పెసరట్టు తొందరగా మాడిపోతుంది. నాలుగు వైపులా బాగా కాలిందో లేదో చూసుకుని వేడివేడి పెసరట్టుని ప్లేట్లోకి తీసుకోవడమే. అదేవిధంగా మిగతా పిండితో కూడా పెసరట్లను వేసుకుందాం. పెసరట్లు వేసేటప్పుడు ప్యాన్ ఎక్కువ హీట్గా ఉండకూడదండి. అందుకని దీనిపైన వాటర్ని చల్లి పెసరట్టు వేసుకుంటారు. అంతేనండి, హోటల్ స్టైల్ pesarattu allamchutney రెడీ అయిపోయినాయి.
ఎంతో టేస్టీ అయిన అల్లం పెసరట్టు బెస్ట్ కాంబినేషన్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ను తెలియచేయండి.